హాయ్ ఫ్రెండ్స్, మాకు ఎక్కడికే ఆవు తోటలో చూసి ఆవుని ఇచ్చారంట. ఇది సూడిదే. మేము కూడా ఆవు పెట్టుకోవడం ఏంటంటే, ఆవు అనేది మన భారతదేశానికి అద్భుతమైన ఒక మంచి జంతువు. ఆవు అన్నిట్లో కల్లా మనకి ఉపయోగకరంగా పడేది. ఆవు పాలు తాగినా, ఆవు ఎన్న దాన్ని చేస్తాం, ఆవు పాలు కానీ, కొంతమంది ఆవు మూత్రం కూడా కొంచెం మెడిసిన్స్గా దాన్ని వాడతారు అన్నమాట. ఆవు పేడ ఇంటి ముందు మనకి కళ్ళాపు కొట్టడానికి ఇంటికి కానీ మేము ఉండేది. మేము ఊర్లో ఉండగా ఎక్కువగా మాకు గేదెలు ఉండేవి, ఆవులు ఉండేవి కాదు. కానీ ఆవు అనేది చాలా అద్భుతమైన ఒక, చూస్తే ప్రతి వాళ్ళ ఇంట్లో కానీ ఊర్లలో ఆవులు కానీ మనం మేపగలిగితే దానికి వచ్చిన ఒక మంచి అద్భుతమైన సాధు జంతువు అనమాట. దాన్ని చూస్తేనే ఒక అద్భుతమైన ఒక ఫీల్ ఉంటుందన్నమాట ఆవు అనేది. అలాగే ఒక మనిషి ఒక <clears throat> జంతువే ఇన్ని రకాలుగా ఒక పాలు ఇచ్చి, ఒక పిల్ల పసి పిల్లవాడికి మేము పాలు తాగి బతికామన్నమాట. పిల్లవాడికి తల్లి పాలు లేకపోయినా ఆవు పాలు తాగి బతకొచ్చు. అదే ఆవు పాలు కాసి దాన్ని మజ్జిగ చేసుకోవచ్చు, అది పెరుగుగా వాడుకోవచ్చు, దానిలో ఎన్న తీసుకోవచ్చు. అర్థమైందా? ఆ ఆవు పేడ తీసి పిడకలు చేసుకోవచ్చు. పిడకలు చేసి మనం దానిలో ఆ వేడి చేసుకొని వంట చేసుకోవచ్చు. ఆవు ఎరువు తీసుకెళ్ళి మనం చెట్లకి ఏదైనా వేసామనుకోండి, అది ఇంకా ఎరువుగా వస్తుంది. ఒకే ఒక జంతువు దానికి ఇన్ని ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అదే మగ దూడగాని పుడితే అది మన వ్యవసాయానికి, ఆడది పుడితే మళ్ళీ పాలుకి కానీ, అట్లా ఒక జంతువు ఇన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. అలాగే మనం తీసుకోవాలి నా మిత్రులారా, మనం కూడా మనం చేసే పని 10 మంది ఉపయోగకరంగా, మాట 10 మంది ఉపయోగకరంగా, మన చేయులు 10 మంది ఉపయోగకరంగా, ప్రతిదీ కూడా ఉపయోగకరంగా మనం జీవించడానికి ప్రతి క్షణం మనం ప్రతి క్షణం ఉపయోగకరంగా మనం ఉండాలి అనేది. ఎందుకంటే మన జంతువులు, ఆ జంతువులు తీసుకుంటే మనకి తేడా ఎంత ఉంది కాబట్టి. అందుకని నా మిత్రులారా, మనం చేస్తున్న ఏదో ఒక పని మీ సహాయం కావచ్చు, హెల్ప్నెస్ కావచ్చు, పక్క వాళ్ళకి మంచి మాట కావచ్చు, మీరు డబ్బులు ఇవ్వలేకపోతే ఒక మంచి దీవెని కావచ్చు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరికి మంచి జరగాలి, అందరికి మేలు జరగాలి, అందరికి శుభం జరగాలి అని ప్రతి క్షణం నువ్వు కానీ ప్రపంచాన్ని దీవించడం స్టార్ట్ చేస్తే, నీ దీవెనలో కొంతమందికి వెళ్ళి తాకి వాళ్ళు రుగ్మతులు కావచ్చు, వాళ్ళు పడుతున్న కష్టాల నుంచి కొంతమంది బయట రావచ్చు. అందుకని నా మన మిత్రులారా, ప్రతి క్షణం thanks భావంతో, ప్రతి క్షణం కృతజ్ఞతతోటి, ప్రతి క్షణం thanks తోటిగా మనం జీవించడం జరుగుతుంటే అది ఎంతో 10 మంది ఉపయోగకరంగా ఉంటుంది. అది మనకే ఆనందం, అందరికీ ఆనందంలాగా ఆ రిఫ్లెక్షన్ కొడుతూ ఉంటుంది అన్నమాట. Okay, thank you, thank you.